ఎంతైనా ఒకప్పుడు సక్రం తిప్పినోడు కదా అని జాలిపడి ప్రాణాలతో వదిలిపెడితే నా కొడుకు నా మీద ఇరుసుకుపడ్డాడు రా.
ఆహా
పోనీలే పాపం గంజాయి మొక్కకే కదా కక్కుర్తి పడుతున్నాడు అనుకుంటే ఓయబ్బో పెద్ద హీరోలా ఫీల్ అయిపోయి ఓవర్ స్పీడ్ లో వెళ్ళిపోయాడు. ధమాల్ బాల్చి తన్నేశాడు. రే కీర్తిశేషులు చక్రధర్రావు గారి ఆత్మశాంతి కోసమని రెండు నిమిషాలు మౌనం వహించండి రా.
బావా, రెండు నిమిషాలు కాదు, రెండు రోజులు మౌనం పాటించినా ఆయన ఆత్మ శాంతించుద్దంటే నాకెందుకో నమ్మకం కుదరట్లేదు. చూడు బాబు, నీ టైం ఏదో బాగుంది కదా అని ఏదికనెక్కి ప్రజలను ఉద్దేశించి ఓ ఎదవనా కొడకల్లారా అంటే సప్పట్లు కొడతారా చెప్పు?
చెప్పు కొడతా.
కరెక్ట్.
మైనస్ మాటలు మాట్లాడావంటే మట్టాసైపోతా నా కొడక.
నీకు తెలియదులే బావా, ఆ చక్రధరరావు సామ్రాజ్యానికి ఇప్పుడు చాకు లాంటి కుర్రోడు చక్రవర్తి అయ్యాడట. మన స్థావరాలని ధ్వంసమయ్యాయంటే ఆడి మహిమే. అతని పేరే అలెగ్జాండర్.
ఆహా, అలెగ్జాండ్రా ఆవకాయ బద్ద. ఎట్ట కొత్తగా మీసాలు రావడం మొదలైన కుర్ర నా కొడుకులకి కుక్క బిస్కెట్లు వేస్తే చాలు కిక్కురు మనకుండా తోకాడించకుండా కాళ్ళ కడబడి ఉంటారు.
బాబా బాబా, నువ్వు కొట్టనంటే నీకు విషయం చెప్తాను.
కొట్టంలో చెప్పు.
ఆ అలెగ్జాండరు సామాన్యుడు కాదట బావా. ఎడం చేత్తో పది మందిని, కుడి చేత్తో పది మందిని మట్టి కనిపించగలడట. ఆహా, ఆ జోరు, ఆ స్పీడు, ఆ స్టైలు, ఆహా, ఓ ఓ
అట్టగా నా కొడక.
కొట్టి కొట్టి నా బుగ్గలు నా ఈపు బూరెల్లా ఉబ్బిపోతున్నాయి బావా. నాకు కొట్టనన్న మాట చిదా బావ నువ్వు చేసే పని.
లేకపోతే రా ఒక్క ముక్కలో చెప్పరంటే ఆంజనేయ దండకం చదువుతావా? తాసుపాము పడగిప్పి బొస్సుమంది కదా అని పానపాము కస్సుమని తోక మీద లేచి బుస్సుమని పోయి తుస్సుని పడుకుందంట. అట్టుందని చెప్పేది అలెగ్జాండర్ గారి గురించి చదవాని. సర్లే, ఆడెక్కడున్నాడో ముందు పట్టుకోండి. మందో మొక్కో సక్కని సొక్కో ఏది కావాలంటే అది పడేసి మన పంజరంలో పెంచుకుందాం.
ఏంటి బావా, పెంచుకోవటానికి ఆడేమన్నా రామశీలకు అనుకున్నావా, చెవులో పిల్లి అనుకున్నావా? పెద్ద పులి ఆడు నీతో రాజీ పట్టమేంటి బావా? నాకు నమ్మకం లేదు
ఈ అబ్బా, అట్ట క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడతావిడరా. నేను యమధర్మరాజుకి బిగ్ బ్రదర్ని. ఇక్కడ చిట్టికేశానంటే ఆడింట్లో సెవెన్ లెగిసిపోద్ది.
సార్.
అలెగ్జాండర్ గారిని నేను రమ్మన్నాను చెప్పండి రా.
బావో, నాకైతే నువ్వు చెప్పేదంతా రివర్స్ లో వినపడుతుంది. అలెగ్జాండర్ సింహం నన్ను భయంగా ఉంది బావా.
మైనస్ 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 మాటలు మాట్లాడామంటే మడ్రైపోతున్నా కొడక.
ఓరి నాయనో, నీ మాటలు అలెగ్జాండర్కి వినిపించాయేమో.
హలో లచ్చన్న, రాచకొండ లచ్చన్న. ఆ ఏంట్రా ఏంట్రా నువ్వు చెప్పేదే నిజమే?
శబాస్. రేయ్ బొంబాయి మస్తానికి మనం thanks చెప్పు. మరి ఇంకెందుకు ఆలస్యం? సరికి అంటే బయలుదేరి. పదహారో తారీఖు రాత్రికల్లా హైదరాబాద్ చేరాలి. బామ్మర్దే, నా చక్రం తిరిగిందిరా.
ఓయ్,
అదృష్ట దేవత గజ్జలు గల్లు గల్లు అనిపించుకుంటా సరాసరి వచ్చి నా ఒళ్ళో కూర్చున్న రోజు వచ్చేసింది. నారాయణ, మస్తాను, వెంకట్రావు అందరూ అందరూ రండ్రా.
ఏంది బాబు సంక్రాంతి నాడు సీమ కుక్క కరిసినట్టు అట్టరుతున్నావేంది?
కుక్క కాదురా, నక్క. నక్క తోక తొక్కినోడ్రా ఈ లచ్చన్న. బొంబాయి నుంచి శుభవార్త వచ్చింది. నాలుగు రోజుల్లో ఆ ఇరవై కోట్లు వస్తే చంద్రమండలంలో పడకుర్చీ వేసుకుని దర్జాగా కూర్చుంటాడ్రా ఈ లచ్చన్న.
నువ్వు చంద్రమండలంలో కూర్చుంటే మేమంతా చెవులకు చెప్పు దొరుకుని కూర్చోవాలా?
కూర్చోటం కాదురా బామ్మర్ది, చంద్రుడి చుట్టూ నక్షత్రాలు తిరుగుతున్నట్టు మీరందరూ నా చుట్టూ ఎప్పుడూ ఉంటారు. రండిరా రండి. మనకి ఇరవై కోట్లు వస్తున్న శుభ సందర్భంలో మీరందరూ జల్సా చేసుకోండి, తాగండి, తినండి, హ్యాపీ చేసుకోండి.
అర్జెంటుగా రమ్మని కబురు పెట్టారు.
నువ్వు నీ గ్రూప్ తో కలిసి హనీమూన్ వెళ్ళాలి.
సార్ ఊరుకోండి సార్, వీళ్ళతోనా వేరే ఎవరితోనా అరేంజ్ చేయండి సార్.
హనీమూన్ అంటే నీ పర్సనల్ హనీమూన్ కాదు. మా వాడు అలకతో కలిసి హనీమూన్ వెళ్ళాడు.
అర్థమైంది, అక్కడ వాళ్ళ శోభనం జరగకుండా చూడాలి.
నా జరిగేట్టుగా చూడాలి. శోభనం జరిగింది అన్నదానికి సాక్ష్యాలు సంపాదించాలి.
సార్ ఓ మాట చెప్పండి, ఇలాంటి తలకు మాసిన కేసులు మాకు అప్పచెప్పి మా లైఫ్తో ఎందుకు సార్ గేమ్స్ ఆడతారు?
ఇదివరకేమో మీరే క్లాప్ చేయమన్నారు, ఇప్పుడు మీరే క్లాప్ కొడతా ఉన్నారు.
అప్పుడు సీన్ వేరు, ఇప్పుడు స్కీమ్ వేరు.
ఏం బాస్ దిమాగ్ ఇట్లా ఖరాబైనా?
వారి స్టార్ బేకర్ల బన్ను, నీకు బాడీ ఎక్కువ బ్రెయిన్ తక్కువరా.
వాడితే ఎందుకులే సార్, భోజనానికి శోభనానికి తేడా తెలీదు. ఏం చేయాలో చెప్పండి.
మీరు అక్కడ వాళ్ళని జాగ్రత్తగా ఫాలో అయ్యి వాళ్ళకి తెలియకుండానే మీరు వాళ్ళిద్దరిని కలపాలి. శోభనం జరిగిందా లేదా వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఓకే. టన్ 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 టన్.
ఎస్.
మిమ్మల్ని ఆగండ్రా.
నాన్న కొట్టదే.
రే, రే, ఆగండ్రా.
అయ్యో సార్ సార్ సార్
జేమ్స్, ఏంట్రా
ఏంటేంటండి సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే చచ్చిపోయేవాళ్ళం.
అసలు ఏం జరిగిందిరా?
ఏంటంటారు రేటు మేస్త్రి, వాడు కొట్టిన దెబ్బలకు ఒళ్ళంతా ఊనమైపోయి మూడు కిలోలు బరువు తగ్గాను.
సార్ పది కిలోలు తగ్గిన సార్. సార్ ఐదు కిలోలు తగ్గాను సార్.
అసలు ఇంతకీ మా అబ్బాయి శోభనం అయిందా లేదా?
ఏంటయ్యేది శోభనం, మాకు ఎబార్షన్ అయింది. ఆ అగ్నిసాక్షి దెబ్బలకి మా ఒళ్ళంతా మండిపోయింది బాబు.
ఆ అగ్ని సాక్షిని ఏ ఏక ఏక పీకే బాధ్యత నాది.
ఆ మేము బీకాం, ఇక తమరు వచ్చారుగా, ఏం బీగుతారో పీకండి.
Shut up, don't talk unnecessary. ఇక నుంచి నేను ఒక డిఫరెంట్ గెటప్ ఇస్తా, దాని సంగతి తెలుస్తా. నవ్వుతారంట్రా?
డిఫరెంట్ గెటప్ ఇస్తారా? మేము నలుగురు నాలుగు గెటప్లు ఇచ్చాం, నాలుగు పీకులు పీకారు. ఇప్పుడు మీరు గెటప్ ఇవ్వండి. గోవిందా.
అయ్యో మీరంట్రా తుచ్చు.
ఇంతకే అయిందా లేదా?
ఏంటయ్యది?
అదే లేడీ గెటప్ లో ఇన్వెస్టిగేషన్ అయిందా లేదా అని.
ఇన్వెస్టిగేషన్ ఎట్టున్నా ముందు ఫ్రీ మోషన్ అయ్యింది.
ఏదో అయిందిలేండి.
నార్మేంట్రా, ఆవును చూసిన ఆబోతులా ఆ మలయాళ పోటు నా వెనకబడి పోకుతున్నాడు. కొట్లిప్పుకో స్నానం చేద్దాం, కొట్లిప్పుకో స్నానం చేద్దాం, ఆడి పెళ్ళం నా ప్రాణాలు తోడేసి పాత్ర వేసేస్తుందిరా. అమ్మో,
మరి అదే ఇలాంటి చీప్ గెటప్స్ మన పని అవుతుందా లేదా అని.
ఎందుకు జరగదురా, ఇప్పుడే కదా ఎంటర్ అయ్యాం, చూపిస్తా.
Yes, come in.
Room cleaning madam.
ఇందాకెవరు చేసి వెళ్ళారే?
ఆ క్లీనింగ్ వేరు మేడం. నేను tables, radio, flower vase, T V ఇవన్నీ క్లీనింగ్ క్లీనింగ్ క్లీనింగ్.
సరే, ఏదో చేసి వెళ్ళు.
Thank you very much madam. Madam, మీ రూమ్ లో మీరు ఒక్కరే ఉన్నారా?
దేనికి?
ఆ మగవాళ్ళు ఎవరు తోడలేరా అని.
నా మొగుడు పక్క రూమ్లో వేరే అమ్మాయితో ఉన్నాడు.
అద్దెకిచ్చారా?
లేదు, దోపిడీ చేశారు.
అరే రే, పోలీస్ రిపోర్ట్ ఇవ్వపోయారా?
రిపోర్ట్ ఏం కర్మ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని లాకప్లో పెట్టించడానికి కాటేజ్ కట్టిస్తున్నా.
అంత ఘోరం ఎందుకులేమ్మా. బైది బై, మీ మ్యారేజ్ ఎప్పుడైంది?
మొన్న ఈ మధ్య వచ్చిన తుఫాన్లో.
అబ్బా, ముహూర్తం చాలా బలమైంది. అన్నట్టు మీ మ్యారేజ్ ఎవరు చేశారో?
ఇంకెవరు, ఆ ఓల్డ్ ఈడియట్ వాళ్ళ నానే.
నా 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 వాళ్ళ నాన్న అలాంటి వాడు కాదమ్మా.
నీకెలా తెలుసు?
ఊహించా. వాళ్ళ నాన్న నేను సిక్స్త్ క్లాస్లో బెంచ్ మేట్స్, బాగా ఫ్రెండ్స్ కూడా.
ఆహా, అంత క్లోజా?
ఆ డెడ్ క్లోజ్. క్లాస్లో ఉన్నప్పుడు అతని పెన్సిల్ నేను చెక్కిచ్చేదాన్ని. క్లాస్ అయిపోయిన తర్వాత అతని టిఫిన్ బాక్స్ నా చేతుల్లో పెట్టేవాడు.
అయితే ఆయనకి నువ్వే చెప్పు, ఈ అగ్నిసాక్షితో ఆడుకోవద్దని.
నాకు విషయం చెప్పమ్మా, నీ మ్యారేజ్ ఆయనే దగ్గరుండి జరిపించారా, లేకపోతే ఆయనలాగా ఎవరైనా వేషం వేసుకుని జరిపించారా?
ఎవరు చేసినా షాక్ తగిలేది ఆయనకే. నేను కంట కనిపెడుతూనే ఉన్నాను.
ఎవరిని
మా వారి డాడీని. ఇదేంటో తెలుసా?
అని?
కాదు, యాసిడ్. ఆయన ఎక్కడున్నా నేను గుర్తుపట్టిన మరుక్షణం ఆయన్ని ఇంకెవ్వరూ గుర్తుపట్టలేరు.
అమ్మయ్యా,
బాస్, ఏమైంది, కనిపెట్టారా?
బాస్
ఒరే అబ్బా మీరా? అది అగ్నిసాక్షి కాదురా, యాసిడ్ సాక్షి కూడా. అంత ఛాన్స్ దానికి ఇవ్వలేదులే. అది నేను కనిపెట్టబోయింది, నేను తప్పించుకొచ్చేసా.
గదేంది బాస్, బొక్కలు తీస్తామని పెద్ద ఫోజ్ ఇచ్చి పిక్కల కొద్ది పారొచ్చినావు.
ఓరి డ్రైనేజీ, ఆలోచించాల్సింది పొట్టతో కాదురా, బ్రెయిన్తో.
బ్రెయిన్తో కాదు, తెగింపుతో. నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని పొట్టురే కొడతాను.
పొట్టు రేగొట్టడానికి అదేం మొక్కజొన్న పొత్తి కాదు. ఎల్లెళ్ళు, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉంది. యాసిడ్ అంటే జనరేటర్ మాడిపోద్ది.
యాసిడ్ బాటిల్.
రే జేమ్సో, నువ్వేదో ఖడ్గ తిక్కను అనుకోబోక, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉందని చెప్తున్నా.
అయితే మనం యాంటాసిడ్ బాటిల్ తెల్దాం.
ఏం గ్యాస్ ప్రాబ్లమా?
అయ్యో my dear grand son, ఊరుకో. ఇంతకీ ఎవరు నాన్న నీ కలలో వచ్చిన అమ్మాయి?
చెప్తే నువ్వు రెండు పీకుతావా?
ఊరుకోరా. ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది.
ఆహా మనీషా, నువ్వు ఎంత మంచి పార్టీ మనీషా. అవును మనీషా, ప్రేమ అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది?
ఆ మొహాన్ని ఎవ్వరూ ప్రేమించలేదు, మీ అమ్మ తప్ప. అందుకని.
కాదు మనీషా, ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది.
ఏడిశాడు. వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు. నువ్వేం ఆలోచించకు. నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించు, ప్రేమించేసే.